హలో అండి, చికెన్ ఎప్పుడు ఒకేలా కాకుండా నా స్టైల్లో ఒకసారి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. రెండుసార్లు కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ని కళాయిలో వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఉడికించాలి. చూడండి, వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ నేనేమి ఇందులో వాటర్ వేయలేదండి, అదంతా చికెన్లో వాటరే. ఇదంతా ఎగిరిపోయే వరకు ఉడికించాలి. ఉడికించిన తర్వాత సపరేట్ చేసుకొని ఆయిల్ వేసి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి వీటిని. ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు పసుపు వేసి ఒకసారి అట్లా కలుపుకొని ముందుగా మనం ఉడికించి పెట్టిన చికెన్ వేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ కొంచెం రెడ్డిష్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. మీ రుచికి తగ్గట్టుగా కారం వేసుకొని ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే juicy juicy chicken fry ready అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.